If you are overweight, you require weight reduction. If you are not a sedentary life, you require some amount of exercise. Sedentary life ఉంటే ఎక్సర్సైజ్ కావాలి. There is something called active pelvic floor muscle training and exercises ఉంటాయి. ఆ ఎక్సర్సైజెస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. చేసిన వల్ల నీకు చాలా మటుకు కంట్రోల్ కావచ్చు. ఎక్కువ లీక్ అయ్యేది కాస్త ఒక చుక్క కావచ్చు, దానివల్ల నీకేం ఎక్స్ట్రాగా చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మీ సోషల్ లివింగ్ అంటే సాధారణ మనిషిలాగా నువ్వు బతకడానికి కష్టమవుతుందో, అంటే ఏదో ప్యాడ్స్ పెట్టుకోవాలి, డైపర్ వేసుకోవాలి, ఇలాంటి అవస్థ ఉన్నప్పుడు మీకు ఈ ఆపరేషన్ అనేది అవసరం పడుతుంది. And these most of the operations, as I said, మీకు చెప్పాను చూసారా, యూరిథ్రల్ సపోర్ట్ అంటే ఏదైతే మీ మూత్రనాళం సపోర్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని రీఇన్ఫోర్స్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ రీఇన్ఫోర్స్మెంట్ అనేది బయోలాజికల్ టిష్యూస్తో చేయొచ్చు, లేకపోతే కొన్ని మెష్ అనేది పెట్టిన దానివల్ల కూడా చేయొచ్చు. ఈ రెండింటి వల్ల సపోర్ట్ చేశాము అంటే ఆటోమేటిక్గా లీక్ అనేది తగ్గిపోతుంది.
రైట్. సో ఇప్పుడు అంటే ప్రోస్టేట్ క్యాన్సర్కి సంబంధించి మనకు కొన్ని సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయండి జెంట్స్లో?
ప్రాస్టేట్కి క్యాన్సర్కి స్పెసిఫిక్గా సిమ్టమ్స్ ఏమి ఉండవండి. బై ఛాన్స్ ఒక మనిషిలో ప్రాస్టేట్ క్యాన్సర్ వల్ల సిమ్టమ్స్ వచ్చాయి అన్న పక్షంలో it's a very late stage cancer prostate.
ఓ.
ఎప్పుడు కానీ late stage of the cancer ప్రాస్టేట్లోనే మూత్రం బ్లాక్ అయిపోవడం, లేకపోతే బోనీ పెయిన్స్ రావడం, బోన్స్లోకి వెళ్ళిన దానివల్ల నడుము నొప్పులు రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. So majority of the times prostate cancer early స్టేజెస్లో ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు.